అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ కాకినాడ రెయిన్బో క్లబ్ అధ్యక్షురాలు ఆర్ బాల త్రిపుర సుందరి ఆధ్వర్యంలో కాకినాడ నూకాలమ్మ మన్యం వైఎస్ఆర్ బ్రిడ్జ్ వద్ద పేద మహిళలకు చీరలు, పులిహోర పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇమీడియట్ పాస్ట్ డిస్టిక్ గవర్నర్ మరియు దక్షిణాది రాష్ట్రాల కోశాధికారి అలైవనం శ్రీనివాసరావు చేతుల మీదుగా సుమారు 50 మంది నిరుపేద మహిళలకు చీరలు, పులిహోర పంపిణీ చేశారు. అనంతరం శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ మనకు ఉన్నంతలో తోటి వారికి సహాయం చేయాలని, అమ్మాజీ లాంటి వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని, మరికొంతమంది ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొని పేదలను ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. ప్రెసిడెంట్ సుందరి మాట్లాడుతూ, పేదలకు సేవ చేయడం నేను మంచి అదృష్టంగా భావిస్తానని, అమ్మాజీ గారికి మరింత మందికి సేవ చేసే శక్తి ఆ దేవుడు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిస్టిక్ క్యాబినెట్ ట్రెజరర్ అలై వైఏ కిరణ్ కుమార్, రెయిన్బో క్లబ్ ప్రెసిడెంట్ బాలా త్రిపుర సుందరి, governor area represent CH Lakshmi Nagendra, Vivekananda clubs extension chairman K Satish, Shri Padmaram LMF club president Telagani Veerabhadrarao, vice president MVV Satyanarayana, Kumari Penke Ammaji, Ammaji కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇలా చూడు తల్లి, తెల్ల చూడరా.
అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ రెయిన్బో క్లబ్ అధ్యక్షులైన బాలా త్రిపుర సుందరి గారి అధ్యక్షతన ఈరోజు నూకాలమ్మ మాన్యంలో మరి పెంకే అమ్మాజీ గారి యొక్క సహకారంతో వాళ్ళ అమ్మగారైన పెంకే సూర్యకాంతం గారి జ్ఞాపకార్థం ఈరోజు నూకాలమ్మ మాన్యంలో మరి నిరుపేద మహిళలకి చీరలు మరియు పులిహోర ప్యాకెట్స్ కూడా పంచడం జరుగుతుంది. మరి ఇలాంటి నిరుపేదల్ని ఆదుకోవాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేసే ఎవరినైనా కూడా మనం ప్రోత్సహించాలి. మరి అమ్మాజీ గారి మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసినందుకు వారిని అభినందిస్తున్నాం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మరీ మరీ కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమంలో అధ్యక్షులైన బాలా త్రిపుర సుందరి గారు, అలాగే జెడ్సీ నాగేంద్ర గారు, అలాగే కిరణ్ కుమార్, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ట్రెజరర్ కిరణ్ కుమార్, పద్మారాం LMF club అధ్యక్షులైన తెలంగాణ వీరభద్ర గారు, కుమారి గారు, పద్మారాం క్లబ్ ట్రెజరర్ కృష్ణవేణి గారు, ఏరియా రిప్రజెంటేటివ్ సతీష్ గారు, గవర్నర్ ఏరియా రిప్రజెంటేటివ్ సతీష్ గారు, ఇంకా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొని మరి పేద మహిళలకి చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే వాటితో పాటు పులిహోర ప్యాకెట్స్, అలాగే మగవాళ్ళు కూడా లుంగీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మరొకసారి కోరుతున్నాను.
ఇంటర్నేషనల్ 106 ఆధ్వర్యంలో, వెంకీ అమ్మాజీ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ రెయిన్బో క్లబ్ ఆధ్వర్యంలో వెంకీ అమ్మాజీ గారి సహకారంతో రెయిన్బో క్లబ్ నూకాలమ్మ మాన్యంలో ఏ ఆదరణ లేని మహిళలకు చీరలు పంచడం జరిగింది. అమ్మాజీ గారు వాళ్ళ అమ్మగారి వర్ధంతి సందర్భంగా ఈ చీరలు పంచడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇలాంటి రోజుల్లో తల్లిదండ్రులు బతికుండగానే వృద్ధాశ్రమంలో వేసే రోజుల్లో అమ్మాజీ గారు ఇంకా వాళ్ళ అమ్మగారు చనిపోయినా సరే గుర్తుపెట్టుకుని ఇంత మంచి కార్యక్రమం చేసి ఇందులో మా అందరినీ భాగస్వామ్యం చేసినందుకు నిజంగా మా రెయిన్బో క్లబ్ మెంబర్స్ అందరి తరఫున.